ఒక దట్టమైన అడవి, చుట్టూ కొండలు కోనలు. కాని అక్కడ 4 రోజుల్లో ఎంతమంది జనం ఉంటారో తెలుసా? 2 కోట్లు. అవును, మీరు విన్నది నిజమే. కుంభమేళా తర్వాత దేశంలోనే అత్యంత భారీగా జనం పోటెత్తే ప్రదేశమది. అసలు ఆ అడవిలో ఏముంది? జనం ఎందుకు పిచ్చెక్కినట్టు అక్కడికి పరిగెడుతున్నారు? అది కేవలం ఒక జాతర మాత్రమేనా, లేక మానవ మాతృలకు అర్థంకాని ఒక అద్భుత శక్తా? మనందరికీ మేడారం అనగానే గుర్తొచ్చేది బంగారం, అంటే బెల్లం. మన బరువుకు సరిపడా బెల్లాన్ని అమ్మవార్లకు సమర్పించుకుంటాం. కాని ఆ తీపి బెల్లం వెనుక చరిత్ర పుటల్లో దాగి ఉన్న ఒక రక్తపు మరక గురించి మీకు తెలుసా? ఈ వీడియోలో మనం కేవలం జాతర గురించి మాట్లాడుకోం. 13వ శతాబ్దంలో ఒక తల్లి తన బిడ్డల కోసం, తన జాతి ఆత్మగౌరవం కోసం చేసిన ఒక మహోగ్ర యుద్ధం గురించి తెలుసుకోబోతున్నాం. ఆ యుద్ధం, ఆ త్యాగం మనుషులను దేవతలుగా ఎలా మార్చాయో ఈరోజు చూద్దాం. అసలు ఆమె ఎవరు? ఆమెకు అమ్మానాన్న లేరు. ఆమె పుట్టుకకు ఆధారాలు లేవు. కీకారణ్యంలో క్రూర మృగాల మధ్య పులులతో ఆడుకుంటూ దొరికిన ఒక అద్భుత బాలిక ఆమె. సాక్షాత్తు ఆ ఆదిపరాశక్తి స్వరూపమే ఆ రూపంలో వచ్చిందని గిరిజనులు నమ్మారు. కాని ఆ శక్తి ఒక సామ్రాజ్యాన్ని గడగడలాడిస్తుందని అప్పట్లో ఎవ్వరూ ఊహించలేదు. లక్షలాది సైన్యమున్న కాకతీయ రాజులు అడవిలో బతుకుతున్న అమాయక గిరిజనులను చూసి ఎందుకు భయపడ్డారు? ఆ ఒక్క స్త్రీ కత్తిపడితే దిక్కులు ఎందుకు పిక్కటిల్లాయి? చరిత్ర దాచిన ఆ పరమ రహస్యం తెలిస్తే మీ రక్తం మరిగిపోతుంది. ఆమె కేవలం స్త్రీ కాదు, అడవి తల్లి ఆగ్రహం. అది 13వ శతాబ్దం. కరువు కోరల్లో చిక్కుకున్న సమయం. తినడానికి తిండిలేదు, తాగడానికి నీళ్లు లేవు. అడవి తల్లే దిక్కుగా బతుకుతున్న కోయజాతి బిడ్డలమీద పన్నుల భారం పడింది. మా దగ్గర ఏముంది ఇవ్వడానికి, ప్రాణాంతప్ప అని వారు ఏడ్చారు. అప్పుడు వారి కన్నీటిని తుడవడానికి, ఆ గిరిజన తెగలను ఏకం చేయడానికి నిలబడిన వీరనారి సమ్మక్క. పగిడిద్దరాజు భార్యగా, ముగ్గురు పిల్లల తల్లిగా ఆమెదొక నిండు కుటుంబం. కాని విధి వేరేలా రాసింది. రాజ్యం కోసం రాజు యుద్ధం చేస్తాడు, కాని ఆత్మగౌరవం కోసం ఒక తల్లి యుద్ధం చేసింది. కాకతీయ రాజుల దగ్గర ఏనుగులు ఉన్నాయి, గుర్రాలు ఉన్నాయి, అత్యాధునిక ఆయుధాలున్నాయి. కాని గిరిజనుల దగ్గర ఏమున్నాయి? కేవలం విల్లంబులు, గుండెనిండా ధైర్యం. ఆ యుద్ధం సామాన్యమైనది కాదు. రక్తపు ఏరులు పారాయి. తన కళ్లముందే భర్త చనిపోయాడు. అయినా ఆ తల్లి వెనుకడుగు వెయ్యలేదు. ఆమె కంట కన్నీరు రాలేదు. కత్తినుంచి నిప్పులు వచ్చాయి.
యుద్ధం గెలిచారా ఓడారా అనేది ముఖ్యం కాదు, ఎందుకంటే ఆమె చనిపోలేదు, ఈ నేలలో కలిసిపోయింది. కాకతీయ ప్రతాపరుద్రుడి సైన్యం దాడి మొదలుపెట్టింది. పగిడిద్దరాజు వీరోచితంగా పోరాడి నేలకొరిగాడు. ఆ తరువాత యుద్ధబాధ్యతను సమ్మక్క, ఆమె కూతురు సారలమ్మ, కొడుకు జంపన్న తీసుకున్నారు. సమ్మక్క కూతురు సారలమ్మ వీరవిహారం చేసింది. శత్రువులను చీల్చి చెండాడి చివరకు గాయపడి సంపెంగవాగువైపు వెళ్లి అక్కడొక పుట్టలో అదృశ్యమైంది. మరోవైపు కొడుకు జంపన్న శత్రువులకు దొరకకూడదని సంపెంగవాగులో దూకి అసువులు బాశాడు. అందుకే ఆ వాగుకు jampanna vagu అని పేరొచ్చింది. అక్కడ నీళ్లు రక్తంలా ఎర్రగా మారాయట. ఇక మిగిలింది సమ్మక్క ఒక్కర్తే. ఒంటినిండా గాయాలు. అయినా శత్రువు ఆమెను తాకలేకపోయాడు. నా ప్రజలను కాపాడే బాధ్యత నాది అంటూ ఆమె చిలకలగుట్టవైపు వెళ్ళింది. రాజులు వెతికితే అక్కడ ఆమె దొరకలేదు. కేవలం ఒక పుట్ట, దానిమీద ఒక కుంకుమ భరణె మాత్రమే దొరికాయి. అంటే ఆమె మరణించలేదు. ఆ వనదేవత తిరిగి అడవిలో ఐక్యమైపోయింది. అందుకే ఇది సాధారణ జాతర కాదు. ఇక్కడ రాతి విగ్రహాలు ఉండవు, గుడిగోపురాలు ఉండవు. కేవలం గద్దెలు, అడవి, చెట్లు, పుట్టలు. ప్రకృతిని దైవంగా కొలిచే గొప్ప సంస్కృతి మనది. ప్రతి రెండేళ్లకు ఒకసారి మాఘశుద్ధ పౌర్ణమి రోజున ఈ జాతర మొదలవుతుంది. కన్నెపెల్లి నుండి సారలమ్మను, చిలకలగుట్ట నుండి సమ్మక్కను గద్దెలమీడికి తీసుకొస్తారు. ఆ సమయంలో అడవి మొత్తం ఊగిపోతుంది. పూనకాలు, శివసత్తుల విన్యాసాలు, ఆ ఎనర్జీని మాటల్లో చెప్పలేం. సుమారు 2 కోట్ల మంది భక్తులు అక్కడికి ఎందుకు వెళ్తారో తెలుసా? అక్కడ అమ్మ ఉంది అనే నమ్మకం. కోరిన కోర్కెలు తీర్చే కల్పవల్లి ఆమె. ఇక్కడొక అద్భుతమైన ఆచారముంది, బంగారమివ్వడం. బంగారమంటే ఇక్కడ బెల్లం. మనిషి తన బరువుకు సరిపడా బెల్లాన్ని తూకం వేసి అమ్మకిస్తాడు. దీని అర్థమేంటో తెలుసా? అమ్మా, నా బరువును, నా బాధ్యతను, నా కష్టాలను నీ పాదాల దగ్గర వదిలేస్తున్నాను. నా జీవితాన్ని తీపిగా మార్చు అని అర్థం. అక్కడ గద్దెల దగ్గర నిలబడితే మీకు ఏమనిపిస్తుందో తెలుసా? మనం ఒంటరివాళ్లం కాదు, మనకు తోడుగా ఆ ఆదిశక్తి ఉంది అనే ధైర్యం వస్తుంది. jampanna vaguలో స్నానం చేసి ఆ త్యాగధనులను స్మరించుకుంటే మనలో ఉన్న పిరికితనం పోయి కొత్త ఉత్సాహం వస్తుంది. సమ్మక్క సారలమ్మలు కేవలం దేవతలు మాత్రమే కాదు, అన్యాయాన్ని ఎదిరించిన ధీరవనితలు. భారతీయ సంస్కృతిలో స్త్రీకి ఉన్న ఉన్నత స్థానానికి, ఆదిశక్తి స్వరూపానికి నిలువుటద్దం. గద్దెలమీద ఆ తల్లులు కొలువై ఉన్న ఆ 4 రోజులు మేడారం ఒక భూతల స్వర్గం. అక్కడి గాలిలో ఒక పవరుంటుంది, అక్కడి మట్టిలో ఒక మెడిసినుంటుంది. అది నమ్మకం కాదు, అనుభూతి. వందల ఏళ్లు గడిచినా ఆ తల్లుల చల్లని చూపు మనమీద ఎప్పుడూ ఉంటుంది. మీరు కూడా ఎప్పుడైనా మేడారం వెళ్లారా? ఆ అమ్మవార్ల సన్నిధిలో మీకు కలిగిన అనుభూతిని కింద కామెంట్స్లో పంచుకోండి. ఈ గొప్ప చరిత్ర మన భావితరాలకు తెలియాలి. గిరిజన ఆత్మగౌరవ ప్రతీక అయిన ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ ఒక్కసారి మనస్ఫూర్తిగా అనుకోండి, ఓం సమ్మక్క సారక్క దేవతాభ్యో నమః.
భక్తి మార్గంలో నడిచే మీ అందరికీ ధర్మశాస్త్రం ఛానల్ తరపున హృదయపూర్వక స్వాగతం. మన సనాతన ధర్మం అనంతమైనది. అందులోని గొప్పతనాన్ని, మన ఆచారాల వెనుక ఉన్న శాస్త్రీయ దృక్పథాన్ని, ఆలయాల చరిత్రలను, వేద విజ్ఞానాన్ని భావితరాలకు అందించడమే మన ఈ ఛానల్ ప్రధాన లక్ష్యం. జీవితమంటే కేవలం ఉరుకులు పరుగులు కాదు, ఆ పరమాత్మను తెలుసుకోవడం, మనశ్శాంతిని పొందడం. అందుకే మన ఛానల్లో పురాణ గాథల నుంచి నిత్య జీవితంలో ఎదురయ్యే సమస్యలకు మన శాస్త్రాలు చూపే పరిష్కార మార్గాల వరకు అన్నీ కూలంకషంగా చర్చిద్దాం. కేవలం కథలు చెప్పడమే కాదు, ధర్మ సందేహాలను నివృత్తి చేస్తూ ఆధ్యాత్మిక చింతనతో కూడిన ప్రశాంతమైన జీవన విధానానికి బాటలు వేయడమే మా సంకల్పం. ఈ వీడియోలోని విషయం మీకు నచ్చిందా? అయితే ఒక లైక్ వేయండి. మీ ఒక్క లైక్ మాకు ఎంతో ఉత్సాహాన్ని, మరిన్ని మంచి వీడియోలు చేయాలనే శక్తినిస్తుంది. మీకు ఏవైనా సందేహాలున్నా లేదా మీ ఆధ్యాత్మిక అనుభవాలను పంచుకోవాలనుకున్నా కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. మీ ప్రతి మాట, ప్రతి సూచన మాకు శివప్రసాదమే. మంచి విషయం దాచుకోకూడదు, నలుగురికి పంచాలి. జ్ఞానాన్ని పంచడమంటే దైవకార్యం చేసినట్టే. అందుకే మీ బంధుమిత్రులకు ఈ వీడియోను షేర్ చేసి ధర్మ ప్రచారంలో మీరు కూడా భాగస్వాములు కండి. భక్తితో కూడిన ఈ ప్రయాణంలో మనమందరం ఒక కుటుంబంలా కలిసి నడుద్దాం. మా నుండి వచ్చే ప్రతి వీడియో నేరుగా మీకు చేరాలంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోకుండా పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి. ఎల్లప్పుడూ దైవచింతనతో లోక సమస్త సుఖినో భవంతు. మీ ధర్మశాస్త్రం ఛానల్. ఓం నమః శివాయ.